హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనమైతే బాలామృతం ఉంటుంది కదండి, చిన్నపిల్లలకి అంగన్వాడీ కేంద్రాల్లో ఇస్తారు. అదే బాలామృతంతో కేక్ ప్రిపేర్ చేయబోతున్నాం. ఇది చాలా ఫ్లఫీగా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా కనుక చేసి పెడితే, యాక్చువల్లీ బాలామృతం మామూలుగా పెడితే పిల్లలు తినరు. ఈ విధంగా చేసి పెట్టండి, ఒక్క ముక్క కూడా మీకు మిగల్చకుండా తినేస్తారు. బాలామృతం ప్యాకెట్ తీసుకున్నాం కదా, ఇది మొత్తం యూజ్ చేయం మనం కొంచెం క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేద్దాం. దీని ప్రిపరేషన్కి ముందుగా అయితే మనకి మిల్క్ కావాలండి. ఇది రా మిల్క్ అయినా పర్లేదు, మీరు కాచి చల్లార్చుకున్న మిల్క్ అయినా పర్వాలేదు. ఒకే కప్పు మెజర్మెంట్ ఉండాలి. నేను ఒకే కప్ తీసుకున్నాను, 1.5 కప్పు మిల్క్ తీసుకున్నాను. మనకి బాలామృతంలో యాక్చువల్గా అందులో షుగర్ అనేది ఉంటుంది, మీరు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడంత. నేనైతే హాఫ్ కప్ అయితే యాడ్ చేశాను, నేను చేసే క్వాంటిటీకి హాఫ్ కప్ యాడ్ చేశాను. నెక్స్ట్ అదే కప్తో 3 కప్స్ పడిందండి నాకు ఆ పౌడర్ అనేది. ఆ బాలామృతం పౌడర్ అనేది 3 కప్స్ నేను యాడ్ చేశాను. 3 కప్స్ కూడా యాడ్ చేసుకొని మనం మంచిగా విస్కర్ ఉంటుంది కదా, అలాంటి విస్కర్తో కానీ లేదంటే మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. ఇలా బీట్ చేయలేము అనుకున్న వాళ్ళు మిక్సీలో వేసుకున్నా పర్లేదు. ఇలా నీట్గా ఓన్లీ వన్ డైరెక్షన్లోనే దీన్ని ఫ్లిప్ చేస్తూ ఉండాలి, రౌండ్ చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలన్నమాట. వన్ డైరెక్షన్లోనే కలపాలి. నేను ఫస్ట్ 2 కప్స్ వేస్తే నాకు సరిపోలేదు, నేను మళ్ళీ ఇంకో కప్ యాడ్ చేశాను అందులో. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇందులో మనం ఎగ్ అనేది యూజ్ చేయం మనం. నేను ఈనో ప్యాకెట్స్ వేస్తున్నాను. మీరు ఎగ్ వేయాలనుకుంటే మనం పాలు వేస్తాం కదా, పాలు వేయకుండా ముందే మనం ముందు ఎగ్స్ అనేవి బీట్ చేసుకోవాలి. ఎగ్స్ బీట్ చేసుకున్న తర్వాత అప్పుడు పాలు అనేవి మిక్స్ చేసుకొని మనం సేమ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఆయిల్ బదులు నేను గీ యాడ్ చేస్తున్నాను. చిన్నపిల్లలకి కాబట్టి నేను గీ యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే గీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను 3 స్పూన్స్ అయితే గీ యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకు బేక్ చేసుకోవడానికి మనకి కేక్ బౌల్స్ అనేవి ఉంటాయి కదా సపరేట్గా. నా దగ్గర ప్రజెంట్ అది లేదు, నేనైతే ఈ బౌల్లో అయితేనే ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఇలా కూడా ప్రిపేర్ చేయొచ్చు. కింద ఫ్లాట్గా ఉండి కొంచెం ఈ మందంగా ఉండే గిన్నె అయితే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఈ గిన్నె సరిపోతుంది అనిపించి నేను ఇది పెట్టాను. దానికి ముందుగా నెయ్యి అనేది అప్లై చేసుకొని, నెయ్యి కానీ బటర్ కానీ, బటర్ షీట్ ఉంటే బటర్ షీట్ అనేది వేసుకోవచ్చు. నేను నెయ్యి అనేది అప్లై చేసి దాంట్లో మైదా వేసి నీట్గా ఇలా ఫ్లిప్ చేసి దానికి ఆ పౌడర్ అనేది అంటుకోవాలన్నమాట. కేక్ అనేది ఈజీగా మౌల్డ్ అవుతుంది, అందుకోసం ఈ ప్రాసెస్. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన మిశ్రమం ఏదైతే ఉందో అందులో యాడ్ చేయాలి. చూడండి, ఫుల్గా వేయకండి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకోండి. అలా 3 టైమ్స్ కిందన కిక్ చేయాలన్నమాట. అందులో ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి, నీట్గా వస్తుంది కేక్ అనేది. నెక్స్ట్ నేను 10 మినిట్స్ ఇలా ప్రీ హీట్ చేసి పెట్టాను. కుక్కర్ అనేది ప్రీ హీట్ చేసుకొని, కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ప్రీ హీట్ చేసుకొని అందులో స్టాండ్ పెట్టి నేను ఏదైతే గిన్నెలో వేసానో ఆ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టేయాలి. నెక్స్ట్ ఎయిర్ అనేది బయట పోకుండా ఒక మూతని, ఒక లిడ్ని కవర్ చేసేయండి. ఎయిర్ అనేది బయటికి రాకూడదు. మీకు వీలైతే దాని మీద బరువు కూడా పెట్టవచ్చు. మీరు 10 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఒక ఫోక్ కానీ నైఫ్ కానీ తీసుకొని ఇలా మధ్యలోకి మనకు ఉడికిందా లేదా అని చెక్ చేస్తాం కదా, అలాగే మధ్యలోకి ఒకసారి గుచ్చి చూస్తే మనకు ఆ స్పూన్ అనేది నీట్గా వచ్చేస్తే కుక్ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, నీట్గా వచ్చేసింది. మనకి కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా నీట్గా వచ్చిందండి, చాలా టేస్టీగా వచ్చింది. మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే మాత్రం. ఇలా తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చుట్టూరా కట్ చేసుకొని ఫ్లిప్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా వచ్చిందండి. అసలు మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చింది. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంది కేక్ అయితే మాత్రం. మేము ఫస్ట్ టైం చేసాం యాక్చువల్లీ చెప్పాలంటే ఈ రెసిపీని ఈ పౌడర్తో. కేక్ అనేది చాలాసార్లు చేసాం, కాకపోతే ఈ పౌడర్తో చేయడం ఫస్ట్ టైము. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఈ విధంగా చేస్తే ప్రతి ఒక్కరూ తింటారు, పిల్లలే కాదు పెద్దలు కూడా తింటారు. చాలా చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. చూస్తున్నారు కదా, చాలా ఇష్టంగా తిన్నారు కేక్ అయితే. అది ఎప్పుడెప్పుడు కోసి పెడతామా అన్నట్టుగా చూస్తున్నారు. సూపర్ ఉందని చెప్తుంది మా పాప అయితే, యమ్మీగా ఉందంట, అదే చెప్తుంది వీడియోలో. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడండి కేక్స్ అయితే, ఒక ముక్క కూడా వదలకుండా తినేశారు వాళ్ళైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లేదంట.